నమస్తే, welcome to VTV news. Palnadu జిల్లా దాచపల్లి నగర పంచాయతీ పరిధిలో గల నడికుడి ఇండస్ట్రియల్ పార్క్ నందు ఏపీఐఐసి ఫేజ్ 2 కింద ప్లాటెడ్ ఫ్యాక్టరీ నిర్మాణానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వర్చువల్ గా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. నడికుడి ఇండస్ట్రియల్ పార్క్ నందు ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, గురజాల ఆర్డీఓ మురళీకృష్ణ, దాచపల్లి మండల తహసీల్దార్ మరియు ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొని శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం అక్కడ ఫ్యాక్టరీ నిర్మాణం చేయబోయే స్థలాన్ని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్ పరిశీలించారు.
పని చేయాలన్నా మీ ఊర్లో ఉండే ముడి సరుకుల ఆధారంగా, మీ తెలివితేటల ఆధారంగా మీరు ముందుకు పోయే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఎప్పుడూ చెప్పాను, 8వ తరగతి నుంచి, 7వ తరగతి నుంచి పిల్లలందరూ మీరు ఆలోచించాలి.
లక్ష్యం 1,00,000 ఉద్యోగాల కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు తీసుకువెళ్తాయని మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి ప్రణాళిక రచన మనకి రుజువు చేస్తుంది.